హలో ఫ్రెండ్స్, నమస్తే. చిరంజీవి తలుచుకుంటే తమిళనాడులోనూ పెద్ద స్టార్ అయ్యేవాడు. కమల్ హాసన్ హాట్ కామెంట్ చేశాడు. మెగాస్టార్ చిరంజీవి కమర్షియల్ సినిమా కేరాప్. తెలుగు సినిమాకి కమర్షియాలిటీని పరిచయం చేసి సినిమాలకు థియేటర్ల వద్ద కాసుల వర్షం కురిపించిన నటుడు. హీరోయిజాన్ని నటనను మిక్స్ చేసి మెప్పించడం ఆయన ప్రత్యేకత. కేవలం నటనతోనే కాదు, డ్యాన్సులతోనూ తెలుగు ఆడియన్స్ని ఉర్రూతలూగించారు. ఆ తర్వాత ఎంతమంది వచ్చినా అదే క్రేజ్తో రాణిస్తున్నారు, మెగాస్టార్గా నిలిచారు. అయితే చిరంజీవిపై కమల్ హాసన్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. చిరంజీవి తలుచుకుంటే కోలీవుడ్లో కూడా పెద్ద స్టార్ అయ్యేవాడట. ఆయన చెబుతూ చిరంజీవి తలుచుకుంటే తమిళంలో కూడా ఈజీగా పెద్ద స్టార్ అయ్యేవాడు. కానీ ఆ సమయంలో ఆయన కోలీవుడ్పై పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదని పేర్కొన్నారు కమల్. అయితే కమల్ గతంలో చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్గా మారడం విశేషం. మెగా అభిమానులు వాటిని ఇప్పుడు షేర్ చేస్తూ ట్రెండ్ చేస్తున్నారు. కమల్ హాసన్ వంటి పెద్ద నటుడు మెగాస్టార్ గురించి గొప్పగా మాట్లాడడంతో వాళ్ళంతా ఖుషి అవుతున్నారు. అది చిరంజీవి రేంజ్ అని కామెంట్ చేస్తున్నారు. ఇక ప్రస్తుతం చిరంజీవి విశ్వంభర చిత్రంలో నటిస్తున్నారు. బింబిసార ఫేమ్ వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న చిత్రం ఇది. యూవీ క్రియేషన్స్ నిర్మిస్తుంది. ప్రస్తుతం చిత్రీకరణ దశలో ఉంది. అయితే చిరంజీవికి సంబంధించిన ఈ కామెంట్స్ అయితే ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. చిరంజీవికి సంబంధించిన లేటెస్ట్ అండ్ ఫొటోస్ ఏంటో మనం చూసేద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.